వెంకన్న, నేను ఖమ్మంలో ఉంటాను, లెనిన్ నగర్లో ఉంటాను. మాది కామేపల్లి మండలం. అక్కడ నాకు మా తాతల నాటి నుంచి వారసత్వంగా వచ్చిన భూమి ఉంది. ఖాతా నెంబర్ మద్దులపల్లి రెవెన్యూ ఖాతా నెంబర్ ఎనిమిది వందల ఎనభై, ఎనిమిది వందల ఎనభై ఒకటి, ఎనిమిది వందల ఎనభై రెండు, ఎనిమిది వందల ఎనభై మూడులో మా నలుగురికి కలిపి కుటుంబ సభ్యులకి ఆరు ఎకరాల భూమి ఉంది. కానీ దానికి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి శిస్తు కడుతూ ఈ రోజు వరకు మేము పొజిషన్లో ఉన్న పాస్ పుస్తకాలు ఇవ్వలేదు. కలెక్టర్ లోకేష్ కుమార్ గారు హెచ్చరించినా పాస్ పుస్తకాలు ఇవ్వలేదు. దీని ద్వారా నేను అన్ని జిల్లాల్లో, ఈ జిల్లాలో ఉన్న అన్ని మండలాల్లో కూడా సమాచార హక్కు చట్టం తరపున తిరిగితే ఎక్కడ చూసినా కూడా పాసు పుస్తకాలు ఇవ్వాలంటే భూమి ఉన్నా లేకపోయినా పాసు పుస్తకాలు ఇవ్వాలంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళకి పాసు పుస్తకాలు ఇచ్చారు. అన్ని అర్హతలున్నా డబ్బులున్న వాళ్ళ డబ్బులు ఇవ్వకుంటే పాసు పుస్తకాలు ఇవ్వలేదు. అంటే తహసీల్దార్ల ఆఫీసులన్నీ ఎట్లా మారాయంటే వసూలుదారుల ఆఫీసులుగా మారాయి. ఒక విఆర్ఓ ఉన్నాడంటే అతనికి ఆ మండలంలో ఒక ప్రైవేటు ఆఫీస్ ఉంటుంది. అక్కడికి డబ్బులు వసూలు చేసుకొచ్చే బ్రోకర్లు ఉంటారు. వాళ్ళు డబ్బులు వసూలు చేసిన బ్రోకర్లు ఇచ్చిన లిస్టు మాత్రమే పాస్ పుస్తకాలు చేశారు. మేము నిన్న ఖమ్మంలోనే పదమూడు మండలాలకు సంబంధించిన ఇరవై ఐదు మంది రైతులతోటి ఒక మీటింగ్ పెట్టాం. అది వీడియో కూడా తీసాం. ఎక్కడ చూసినా కూడా పాస్ పుస్తకాలు ఇవ్వకుండా రైతుల్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఒక్కో తహసీల్దార్ అత్యంత నిజాయితీ పరుడని చెప్పుకోగలిగిన తహసీల్దార్
నాది ముచ్చర్ల, నా పేరు బుచ్చయ్య. మాకు ఆరు వందల ముచ్చర్ల గ్రామంలో మా నాన్నగారు సంపాదించినటువంటి భూమి ఆరు వందల ముప్పై రెండు సర్వే నెంబర్లో ఒక ఏడు ఎకరాలు ఉంటే పదిహేను ఎకరాలు ఉంది. అరవై ఎనిమిది సర్వే నెంబర్లో ఒక నాలుగు ఎకరాలు ఇరవై ఏడు గుంటలు మా మిస్సెస్ పేరు మీద ఉంది. ఈ ఎంఆర్ఓ ఆఫీస్కి విఆర్ఓ చుట్టూ తిరిగినా కూడా నాకు చేయకుండా మా తోటి సోదరుడు మా అన్నయ్యకి మా తమ్ముడికి చేస్తూ నాది కూడా ఎక్స్ట్రా చేశాడు. నీ డబ్బులు ఇస్తేనే చేస్తా లేకపోతే చేయనని చెప్పి తెగే చెప్తే ప్రదేయపడినా కానీ చేయలేదు. మధ్య బోకరు మల్లెపాటి బాబురావు అనే అతను నువ్వు డబ్బులు ఇస్తే చేస్తాను నాకు ఏమని చెప్పాను మధ్యలో ఒక పాతికేలు ఇచ్చారు. అయినా ఏదో చాలన కట్టాలని చెప్పి తీసుకొని ఏం చేశారేమో ఇయ్యాటి వరకు లాస్ట్కి తెగే చెప్పింది ఎకరానికి పదివేలు ఇస్తే చేస్తాను లేకపోతే చేయము, నువ్వు ఏం చేస్తావు చేసుకోపోమని. విఆర్ఓ లక్ష్మణ్, వేణుగోపాల్ ఎంఆర్ఓ ఇద్దరు ఏం చేస్తావు చేసుకోపోమని నాకు భూమి పానీలు కానీ ఏమి ఇయ్యాటి వరకు ఒక పాస్బుక్ చేయలేదు. మా పిల్లల పేరు మీద కానీ మా మిస్సెస్ పేరు మీద కానీ మాకంటే సోదరుడు చిన్నోడికి పెద్దోడికి చేస్తూ నా భూమిని కూడా ఎక్స్ట్రా వాళ్ళకి చేశాడు.
చేసుకోవడానికి లైసెన్స్ ఇచ్చారు తప్ప బాధ్యతలు నిర్వహించడానికి ఉద్యోగాలు ఇచ్చినట్టుగా వాళ్ళు ఫీల్ కావట్లేదు, ప్రభుత్వం అట్లా వ్యవహరించట్లేదు. రైతులు కూడా నిజమేమేనేమో వాళ్ళకి లైసెన్స్ ఇచ్చారు, డబ్బులు ఇవ్వకపోతే ఎట్లా చేస్తారా అనే రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. కాబట్టి వీలైనంత తొందరగా ఎన్నికలైన తర్వాత నెల రోజుల్లో కనుక చేయకపోతే మేమే పౌరులంగా ప్రతి మండలం తిరిగి మా మీద కేసులు ఇప్పటికే పెట్టారు, పెట్టినా చచ్చిపోయేంత వరకు ప్రజల తరఫున పనిచేస్తామని మీ ఛానల్ వారికి, ck news వారికి తెలియజేస్తున్నాం. వీళ్ళ నాన్నగారి ద్వారా వచ్చిన ఆస్తిని వీళ్ళ అన్నదమ్ములు పంచుకుంటే అన్నకిచ్చారు, తమ్ముడికి ఇచ్చారు, ఈయనకి ఇయ్యలేదు. కొత్త లింగాల్లో వాళ్ళకి ఈల్నామా ద్వారా డాక్యుమెంట్ ఉంటే ఈల్నామా చేయమని చేస్తే ఈ రోజు వరకు పాస్ పుస్తకం ఇయ్యలేదు. రఘునాథపాలెం మండలంలో చల్లమల్ల సూరమ్మ ఆమెకి తల్లిగారి ద్వారా వచ్చిన ఆస్తి ఐదు ఎకరాల భూమి, ఇప్పటికి ఆమె వయసు ఎనభై రెండు సంవత్సరాలు. ఆమె భూమిని వేరే వాళ్ళకి పాస్ పుస్తకం చేశారు. ఇట్లెందుకు చేశారని తిరుగుతా ఉంటే పాస్ పుస్తకం చేయలేదు. అట్లాగే సూర్యాపేట జిల్లా నూతనకల్లు మండలం తాళసింగారంలో హండ్రెడ్ పర్సెంట్ గుడ్డి మూగ చెవిటి ప్రభుత్వ సర్టిఫికేట్ ఇచ్చింది. ఆయనకి తండ్రి ద్వారా పాస్ వచ్చిన ఆస్తిని, స్థిరాస్తిని ఏడు ఎకరాల భూమిని వాళ్ళ బాబాయ్ కొడుకు చేశారు. కలెక్టర్ని, ఆర్డీఓని మేము కలిసాం, సీసీఎల్ఏలో కలిసాం, ఏమీ లేదు. ఇప్పటికైనా ఇటువంటి తీస్తే వందలు వేలు ఏ మండలంలోనైనా ఉన్నాయి. కాబట్టి డబ్బులే పరమావధిగా చేస్తున్నారు తప్ప ఇంకోటి లేదు. అధికారులకి వేంసూరు మండలంలో అమ్మపాలెం రెవెన్యూలో కుక్కపల్లి నరసింహరావు అనే రైతు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రిజిస్ట్రేషన్ ద్వారా భూమి కొనుక్కున్నాడు, ఏడు ఎకరాలు. దానికి అవతల వాళ్ళు లిటిగేషన్ వేస్తే హైకోర్టు స్పెషల్ ఆర్డర్ ఇచ్చింది రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ పదకొండో తారీఖున పదిహేడు వందల నలభై బై రెండు వేలు case number, writ petition number. దాని మీద ఆ స్పెషల్ ఆర్డర్ ఎటువంటిదంటే సుప్రీంకోర్టులో దీన్ని పెట్టండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో పెట్టండి, లైబ్రరీలో పెట్టండి అని ఆదేశాలు ఇచ్చిన నలభై నాలుగు ఎనిమిది పేజీల ఆర్డర్ ఇచ్చినా కూడా ఈ రోజు వరకు పాస్ పుస్తకం చేయలేదు. దాన్ని అమలు చేయలేదని మళ్ళీ కోర్టులో వేస్తే మళ్ళీ ఆర్డర్ ఇచ్చి మూడు నెలలైనా పాస్ పుస్తకం చేయాలి. ఇది వేంసూరు మండలాన్ని. కల్లూరు మండలంలో సత్తుపల్లి కోర్టులో తొంభై ఏడు బై రెండు వేల కేసు ఒకటి నడుస్తూ ఉంటే కేసు పెండింగ్లో ఉంది, ఇది పాస్ పుస్తకం చేయకూడదంటే పాస్ పుస్తకం చేశారు. తల్లాడలో అన్న అప్పిరెడ్డి అనేటైంది వాళ్ళ భూమిని వేరే వాళ్ళకి భూసేకరణ చేశారని చెప్పి తప్పుడు రిపోర్ట్ ఇస్తే కోర్టులు, సత్తుపల్లి కోర్టు, మధిర కోర్టు వాళ్ళకి అనుకూలంగా ఆర్డర్ ఇచ్చినా కూడా పాస్ పుస్తకం చేయలేదు. కామేపల్లి